హాయ్ గాయ్స్, ఈరోజు మేము తిరుపతి వెళ్తున్నాం.
మేమైతే తిరుమల వెళ్తున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా లేచాము. లేచి స్టార్ట్ అయ్యాము. సో మేము వెళ్ళేసరికి టెన్ థర్టీ అలా అయింది. ఇక్కడైతే మా పొగ మంచు అయితే బాగా పట్టేసింది అనమాట. మేమైతే తిరుపతి ఎప్పుడు వెళ్ళామంటే రథసప్తమి ముందు రెండు రోజుల ముందు వెళ్ళాం అనమాట. అప్పటికే జనాలు చాలా మంది ఉన్నారు. ఇంకా మేము ఫోర్ కల్లా లేచాం కదా, ఇంకా మా వాళ్ళు అయితే ఫుల్ నిద్రలో ఉన్నారనమాట. ఇంకా నేను చీకట్లో స్టార్ట్ అయ్యాము. ఇంకా లే నిద్ర కూడా అప్పుడే పోయాను. లేచి చూస్తే తెల్లారింది. ఇంక ఇక్కడైతే ఇది నెల్లూరు అనమాట. నెల్లూరు వచ్చేసిన తర్వాత ఇక్కడ చెట్లు ఇవన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా అప్పుడే సూర్యుడు మనకి దర్శనం ఇస్తున్నాడు. ఇంకా ఇక్కడ సన్ రైజ్ అయిందనమాట. ఇంక మా వాళ్ళు లేచారు ఈ టైంకి. లేచి ఇదిగో కొట్టుకుంటూ ఉన్నారు. కొట్టుకుంటున్నారా జోషి?
అవును, కొట్టుకుంటా ఉన్నాము.
ఎప్పుడు చూసినా కొట్టుకోవడమే వీళ్ళిద్దరు అయితే. ఆడుకుంటే ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువసేపు ఆడుకోరు. ఇంకా ఎప్పుడు డే మొత్తం కొట్టుకోవడంలోనే ఉంటారనమాట. ఇంక మా చిన్నదైతే ఇంకా తక్కువైంది కాదు, ఎప్పుడు కదిలిస్తూ ఉంటుంది వాళ్ళ అక్కని. కదిలిస్తుంటే ఇంక ఇంక వీళ్ళిద్దరు కొట్టుకోవడమే. ఇంకా మేమైతే ఇక్కడ ఒక బ్రేక్ఫాస్ట్కి అయితే ఒక హోటల్ దగ్గర ఆపామన్నమాట. ఇంకా మేము ఫోర్ కల్లా స్టార్ట్ అయ్యాం కదా, సో ఈ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, అందుకని చెప్పేసి హైవే మీద ఒక హోటల్ ఉంటే సో అక్కడ ఆగాము. ఇంక ఇక్కడైతే హోటల్ లోపల టాయిలెట్స్ ఇవన్నీ చాలా నీట్ అండ్ క్లీన్లో ఉన్నాయి. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంది. సేమ్ మన ఆంధ్ర స్టైల్ అంటే మనకి మోస్ట్లీ ఇటు తిరుపతి ఇటు సైడ్ అయితే ఇడ్లీ లాంటివి మన సైడ్ టేస్ట్ లా ఉండదు కదా, సేమ్ తమిళనాడు ఇడ్లీ లాగా ఉంటాయి కదా. సో ఇవైతే రవ్వ ఇడ్లీ లాగా మన సైడ్ టేస్టే ఉంది. ఈ హోటల్లో అయితే చాలా బాగా అనిపించింది. ఇంక లోపలైతే అంబియన్స్ ఇలా ఉందన్నమాట. కొంచెం ట్రెడిషనల్ వేలో పెట్టారు, బట్ పర్లేదు బాగానే ఉంది. ఇంక లోపల ఇంకా సినిమా యాక్టర్స్ వీళ్ళందరూ ఫోటోలు పెట్టారు. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా కొట్టుకోవడమే అనమాట వీళ్ళు.
మేము కొట్టుకుంటానే ఉంటాం.
ఎందుకు ఎప్పుడు చూసినా కొట్టుకుంటుంటారు?
మేము కొట్టుకుంటాము రోజు.
రోజు కొట్టుకుంటారు. ఇంకా కివి అయితే ఇక్కడ గుండు చేయించుకుంటావా కివి అని అడుగుతుంటే నో నో అని చెప్పేసి చెప్తుందనమాట. తనకి గుండు అంటే ఇష్టం లేదు. ఇంకా వీళ్ళైతే వాళ్ళ అక్కని కూడా అడుగుతుంటే వాళ్ళ అక్క కూడా చేయించుకుంటాను చేయించుకోనని చెప్తుంది. అందుకని చెప్పేసి ఈమె కూడా నేను కూడా చేయించుకొని నో నో అంటుంది. ఇంక ఇక్కడైతే మేమైతే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా ఎంట్రన్స్ వచ్చేసి చూస్తుంటేనే అర్థమవుతుంది ఇక్కడ మనకి తిరుమల స్టార్ట్ అయ్యామని చెప్పేసి. ఇంకా అక్కడ మనకి తిరుమల స్టార్ట్ అయిన తర్వాత ఈ వైబ్స్ వస్తాయి చూడండి, బ్రిడ్జ్ కింద నామాలు ఇవన్నీ కొంచెం కొటేషన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి చూస్తుంటే ఆ వైబ్సే కొంచెం వేరు అనిపిస్తుంది, ఫీల్ డివోషనల్ ఫీల్ వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే మనం తిరుమల కొండలు చూడొచ్చు. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనకి స్టార్టింగ్లో శివలింగం ఇక్కడ కనిపిస్తుంది కదా, సో అక్కడ శివలింగం కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇంకా వెళ్తున్నాం అనమాట కొండ మీదకి. ఇంకా ఇక్కడైతే కింద అయితే చాలా హోటల్స్ వచ్చేసినాయి. మేము నేనైతే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను అనమాట. ఇప్పుడైతే చాలా డెవలప్ అయినాయి హోటల్స్ ఇవన్నీ. ఇంక ఇవైతే కింద రూమ్స్ మనకి అన్నీ దొరుకుతాయి కదా, సో అదే అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ ఏరియా మొత్తం రూమ్స్ మనకి కింద కొండ కింద. ఇంకా మేమైతే కొండ మీదకి వెళ్దాం అని చెప్పేసి వెళ్తున్నాం. ఇక్కడైతే మనకి గరుడ హనుమంతుడు ఉంటాడు కదా. సో ఇక్కడ ఈ చుట్టుపక్కల చెట్లు అవన్నీ ఉంటాయి కదా. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి లోపలికి వెళ్తున్నాం అనమాట కొండ మీదకి. అయితే ఆ రోజైతే జనాలు కూడా చాలా మంది ఉన్నారు. మేమైతే ఆ క్యూలో వచ్చేసి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాం అనమాట. కొండ మీద మనకి చెకింగ్ అవన్నీ, పోలీస్ చెకింగ్ అవన్నీ ఉంటాయి కదా అక్కడ. అయితే హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసాం అనమాట. చాలా మంది ఉన్నారు. అప్పుడే పండగ అయిపోయింది కదా, సో అందరూ ఫ్రీగా ఉంటారేమో అని చెప్పేసి ఆ టైంలో వచ్చేసారు అనుకుంటా. అందుకని చెప్పేసి చాలా రష్గా అనిపించింది. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో అసలుకి, ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంది. ఇక్కడే కదా మనకి పోలీస్ చెకింగ్ అవన్నీ జరుగుతుంటాయి. ఇంకా తర్వాత మేమైతే వెళ్ళేసి అక్కడ పోలీస్ చెకింగ్ అదంతా చేయించుకొని మళ్ళీ కార్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. చాలా మంది ఉన్నారు అసలుకి జనాలు అయితే. ఇంకా మాకు కూడా దర్శనం అయితే కొంచెం ఈజీగానే అయింది, కానీ రూమ్స్ దొరకడం అయితే చాలా కష్టంగా అనిపించింది. చాలా టైం పట్టింది అనమాట. ఇంక ఇక్కడే కదా కొంచెం మన కార్లు వెనక్కి వస్తూ ఉంటుంటాయి. మనం ముందుకు వెళ్తుంటా కూడా కార్లు వెనక్కి వస్తే చాలా భయం వేస్తుంది అనమాట. ఇంకా మేమైతే కొండ ఎక్కుతున్నాం అనమాట. ఇంక ఎక్కుతునేటప్పుడు మనకి నామాలు ఉంటాయి కదా, గోవింద నామాలు, అవి పెట్టుకొని మేము అవి వింటూ వెళ్తున్నాం అనమాట కొండ కొండ మీదకి. ఇంకా చాలా బాగా అనిపించింది. మధ్య మధ్యలో ఏమైనా కనిపిస్తే ఏమో అని చూస్తే యానిమల్స్ ఏం కనిపించలేదు. ఒక చింపాంజీ తప్పితే ఎక్కడ చూసినా అవే కనిపిస్తుంది, చింపాంజీలే. సో అవి తప్పితే ఏమీ కనిపించట్లేదు. సో ఇంకా ఒక్కటి చూసి ఎంజాయ్ చేసాం అనమాట. ఇంకా నాకైతే ఎప్పుడు చూసినా కొండ మీదకి ఎక్కుతుంటే వామ్ వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉంటుంది అనమాట. కానీ ఈసారి మాత్రం నాకు అస్సలకి వామిటింగే అవ్వలేదు. ఎక్కుతున్నా దిగుతున్నా కూడా అసలు చాలా ఫ్రీగా అనిపించింది. నాకు అసలు ఆ ఫీలింగే లేదనమాట, అంత బాగుంది. ఇంకా దేవుడు మనల్ని పిలి పిలుపు ఉంటేనే, దేవుడు పిలుపు ఉంటేనే మనం రాగలుగుతాము కొండ మీదకి అని అంటారు. అది నిజమే అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా మేమైతే పైకి వచ్చేసాం అనమాట. ఇక్కడ కూడా ట్రాఫిక్కే, ఇంకా లోపలికి కొండ మీదకి వెళ్తున్నా కూడా ట్రాఫిక్ అనేది ఉంటానే ఉంది. ఇంకా మాకైతే రూమ్స్ దొరకడం కోసం కొంచెం ఇబ్బంది పడ్డాం అనమాట. ఫోర్ అవర్స్ అలాగా వెయిట్ చేసాము లైన్లో. ఇంకా తర్వాత మనకి ఒక రూమ్ అనేది దొరికింది. ఇంక ఇది వచ్చేసి పూర్తిగా ఎంటర్ అవుతున్నాం అనమాట పైన కొండ మీదకి. ఈ పైకి ఎక్కితే చాలు మనకు ఆ అంటే మనకి ఆ గో నామాలు అనేవి సుప్రభాతం అనేది వినిపిస్తూ ఉంటుంది కదా మైకుల్లో. పూర్తిగా మనకు ఆ మైండ్లో అంతా వెంకటేశ్వర స్వామినే గుర్తొస్తూ ఉంటాడు. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇవి వచ్చేసి ఇక్కడ మనకి స్టార్టింగ్లో మనకి ఉంటాయి కదా నావే శంకు చక్రాలు అవన్నీ. ఇంకా సో ఇంకా అవి చూసుకుంటూ మేమైతే రూములు ఎక్కడ ఉంటాయా ఎక్కడ ఇస్తారా అని చెప్పేసి అడుగుదామని చెప్పేసి ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే రూమ్ కోసం వెయిట్ చేస్తున్నాం. మేమైతే ఇక్కడ కూర్చొని కొంచెం చిల్ అవుతున్నాం అనమాట. అప్పటికి చాలా టైర్డ్ అయ్యామన్నమాట. ఇంకా మా పిల్లలు మేము ఇక్కడ మా వాళ్ళైతే ఆడుకుంటున్నారు ఇక్కడ కూర్చొని. ఇంకా ఇక్కడ ఏమన్నా ఇస్తారేమో అనుకున్నాం, బట్ ఇక్కడైతే ఏమి ఇవ్వలేదు. రూమ్స్ దొరకడం.
ఇంకా ఫైనల్లీ మాకు ఇచ్చిన రూమ్ అయితే ఇదనమాట. ఇంకా రూమ్కి వచ్చేసాము. ఇంకా మా వాళ్ళు బాగా అలసిపోయారు కదా, ఇంకా పడుకొని వీడియోస్ అవి చూస్తున్నారనమాట. రూమ్ అయితే చాలా నీట్ అండ్ నీట్గా ఉంది, క్లీన్గా. నేను అదే అనుకున్నా, నీట్గా క్లీన్గా ఉండాలి రూమ్ అని చెప్పేసి. ఇంకా పార్ట్ టూ మళ్ళీ పెడతాను.